నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 133వ జన్మదినోత్సవం సందర్భంగా కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కోటా చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి మీడియాతో మాట్లాడుతూ, అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం వల్ల పదవులు పొందినటువంటి అధికారులు, నాయకులు అంబేద్కర్ జయంతిని ఉత్సవంగా జరపలేకపోవడం సిగ్గుమాలిన చర్యగా భావిస్తున్నామని మార్వాడి సుదర్శన్ తెలిపారు.
ప్రజాస్వామిక వాదులకు అందరికీ బాబాసాహెబ్ అంబేద్కర్ భారతదేశ రాజ్యాంగాన్ని రాసి భారతదేశాన్ని ఉన్నతమైన స్థితికి తీసుకుపోయే ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా అందరికీ ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను. ఇవాళ రాజ్యాంగం రాస్తే ఇవాళ కునుకుతున్న ఐపీఎస్, ఐఏఎస్లు, రాజకీయ నాయకులు వీళ్ళు దగులుబాజులుగా కనీసం బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ యొక్క జయంతిని ఉత్సవాన్ని జరపలేకపోతున్నారు. ఇది సిగ్గుమాలిన చర్య. అందుకే దేశం యొక్క పతనమైపోతున్నది. ఈ ఆర్ఎస్ఎస్ ఏ భావాలైతే ఉన్నాయో 100 సంవత్సరాలలో భారతదేశాన్ని సర్వనాశనం చేసి కొత్త రాజ్యాంగాన్ని రాస్తా అన్న ఇలాంటి సోయి కూడా దాదాపు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు లేకపోయింది. ఇవాళ మనువాదులు ఒకవైపున 300 పేజీలతోటి మనువాదాన్ని రాసుకొని దాన్ని అమలు చేస్తానని వాళ్ళు అంటా ఉంటే, రెండో వైపున దళిత బహుజనులు రాజకీయ పిచ్చగాళ్ళు లెక్క రాజకీయ నాయకులకు తొత్తులుగా వ్యవహరిస్తున్నారు. మన ఆత్మగౌరవం లేనప్పుడు ఈ బతుకు ఎందుకు రాని ఆలోచన రాని ఈ ఆలోచనను మీ అందరికీ తెలియజేయాలని, ఈ దళిత బహుజనులను ఏకం కండి మన రాజ్యాన్ని తీసుకొచ్చేదానికి కనీసం బాబాసాహెబ్ అంబేద్కర్ వారి యొక్క జీవితాంతం మన గురించి అర్పించారు కనుక వారి ఆలోచన విధానం మేరకే మనం ముందుకు నడదాం, మనువాద సిద్ధాంతాన్ని పొందబెడదాం, దేశ సంపదను కాపాడదాం, దేశ అభివృద్ధిని కాపాడదాం, ఈ విద్యా సంస్థలను కాపాడదాం. మరి వ్యవస్థనంతా సర్వనాశనం చేసి మనువాద సంస్కృతికి వ్యతిరేకంగా పోరాడేదానికి ప్రయత్నం చేద్దామని కోరుకుంటున్నాను. నా పేరు మార్వాడి సుదర్శన్, దళిత లిబరేషన్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. మళ్ళీ ప్రధానంగా దళిత బహుజనులకు చెప్తున్నాను, బాబాసాహెబ్ అంబేద్కర్ త్యాగాన్ని ఒక నెమరు.